నేను దొరికితే చంపేయాలని సజ్జల ఆదేశించారు. రాష్ట్ర ఉద్యోగ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ ఆరోపణ. తాను దొరికితే వెంటనే చంపేయాలని సజ్జల రామకృష్ణారెడ్డి పోలీసులకు ఆదేశించారని ఈ విధంగా సూర్యనారాయణ ఆరోపించారు. వైకాపా అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం అరా అరాచకాలను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినందుకే తనపై కక్ష కట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన నాపై చర్యలకు సిద్ధమయ్యారని, మరి ఇప్పుడు ఆయన అవినీతిపై పుంకాను పుంకాలుగా వస్తున్న వార్తలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రశ్నించారు. విచారణ పేరుతో తన భార్య మెడలోని నల్లపూసలు తీసివేయించారని వాపోయారు. విజయవాడలో ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం మధ్య అక్కడ మధ్యాహ్నం తర్వాత you are no more అంటూ అప్పటి ప్రతిపక్ష నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ఈ వ్యవహారంపై వివరించడానికి ఫోన్ ద్వారా సంప్రదించాను. ఆ విషయం ఆ విషయం అప్పటి నిఘా విభాగాధికారి పిఎస్ఆర్ ఆంజనేయులకు తెలిసింది. వెంటనే నా దగ్గరికి పోలీసులు అయితే వచ్చారు. యేసుబాబు అనే పోలీస్ అధికారి ప్రతిపక్ష నేతల్ని కలవటం ఉంచుక అంటే విరమించుకోకపోతే అంతు చూస్తామని బెదిరించారు. మర్నాడు ఫోన్ చేసి ఉదయం ఎనిమిదిన్నరలోగా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరకు వెళ్ళి క్షమాపణలు కోరి కోర్టులో వేసిన కేసులన్నీ ఉపసంహరించుకుంటేనే మధ్యాహ్నం రెండున్నర గంటల తర్వాత you are no more అంటే నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని బెదిరించారు. ఆ వ్యవహారాలన్నీ కూడా చంద్రబాబుకు వివరించా. అది తెలిసి మా నా ఇంటి వద్ద రెండు వందల మంది పోలీసులు మోహరించారు. నా గురించి చెప్పాలని డ్రైవర్ని విజయవాడలోని నాలుగు స్టేషన్లకు తిప్పి దాడి చేశారు. ఆ సమయంలో ఏసీపీ భాస్కర్రావు ఫోన్ చేసి నేను దొరికితే చంపాలని సజ్జల ఆదేశించినట్లు నా డ్రైవర్ చెప్పారన్నారు. ఫోన్లు ట్యాప్ చేసిన ఆంజనేయులు నాపై ఎఫ్ఐఆర్ నమోదిత కారణంగా నిధుల విధుల నుంచి తొలగించిన అసమర్థ ఐఏఎస్ అధికారి గిరిజాశంకర్ ఏడాదిన్నర గడిచినా ఏ కారణంతో నన్ను సస్పెండ్ చేశారో ఇప్పటి వరకు కూడా మెమో ఇవ్వలేదు. ఈ కేసుతో సంబంధం లేని మా బంధువుల్ని రావి సురేష్ రెడ్డి అనే అధికారి ఇబ్బందులకు గురి చేశారు. అప్పటి నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు నా ఫోన్లను ట్యాప్ చేసి బెదిరించారు. నా కదలికలన్నీ కూడా ముందుగానే తెలుసుకొని నానా ఇబ్బందులకు గురి చేశారని చెప్పేసి అన్నారు.
ఏడ్చావా తినేసిన తర్వాత రోజు?
సో ఇంత దుర్మార్గపు ప్రభుత్వం ఎక్కడా కూడా లేదని, ఈ ప్రభుత్వంలో జరిగిన అన్ని అక్కడ అవకతవకలను కూడా బయటకు లాగాలని, అందరినీ కూడా శిక్ష అయితే వేయాలని అందరికీ కూడా ఈయనైతే చెప్పడం జరిగిందనమాట.
ఉమ్.
సో ప్రతి ఒక్క సాటి ఉద్యోగి కూడా ఈయనకైతే సపోర్ట్గా నిలవండి. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.